నమస్తే. సునీత సేవా సంస్థ కార్యాలయంలో బ్యూటీషియన్ కోర్సు యాభై ఐదవ బ్యాచ్ స్టార్ట్ అయింది. ప్రతి బ్యాచ్కి ఇరవై నుంచి ఇరవై ఐదు మంది మెంబర్స్ ఉంటారు. ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడానికి గీతాకుమారి DSP గారు ఇచ్చేశారు. DSP గారు మహిళలతో ఎంత బాగా మాట్లాడారంటే, పోలీస్ డిపార్ట్మెంట్లో ఇట్లాంటి వాళ్ళుంటే మహిళలు అసలు నిర్భయంగా సమాజంలో తిరగొచ్చు, అంతటి భరోసాని కల్పించారు. చిన్న వయసులోనే ఇంత స్థాయికి వచ్చిన గీతాకుమారి గారు నిజంగా కూడా అభినందనీయురాలు. గీతాకుమారి గారు బ్యూటీషియన్ ప్రారంభించి మహిళలకి చాలా మంచి సందేశం ఇచ్చారు.
Thank you so much. ఎందుకంటే నన్ను వాళ్ళ కూతురుగా చూసుకున్నారు, సునీతలాగా అని గుర్తు చేసుకున్నందుకు thank you so much sir. And నుంచి వచ్చినందుకు దయచేసి ఏది కూడా పెండింగ్ పెట్టకండి, ప్రతి ఒక్కటి అడిగి తెలుసుకోండి మేడం దగ్గర కూడా. ఇవన్నీ చూసాను, టైలరింగ్ అనడం, థ్రెడ్ బ్యాంగిల్స్ ప్రిపేర్ చేయడం, next
Washing powder, phenyl.
washing powder, phenyl అని చెప్పారు. It's a very welcoming note. And ఇవన్నీ హోమ్ మేడ్ ప్రోడక్ట్సే కదా మనం
సింగిల్ పర్సన్ చేసుకునేవి చేసుకునేది.
ఎవరి వాళ్ళు ఇండివిజువల్గా చేసుకోవచ్చు. ఇవి ఇంకోటి ఏంటంటే ఇవి హోమ్ మేడ్ ప్రోడక్ట్స్తో చేస్తారు కాబట్టి ఎటువంటి హార్మ్ ఉండదు. అర్థమవుతుందా? అంటే సైడ్ ఎఫెక్ట్స్ ఉన్న ఉండవు. ఉన్నారు అలా ఏది అనుకోవాల్సిన అవసరం లేదు. ఎయిటీన్ ఇయర్స్ అబవ్ అవ్వచ్చు, లేకపోతే సిక్స్టీ ప్లస్ అవ్వచ్చు, ఎవరైనా నేర్చుకోవచ్చు, అంతే కదా. మనకి నేర్చుకునే నేర్చుకోవాలని ఒక ఆశ ఉంటే చాలు, అంతే కదా. ఎంత దూరం నుంచి అయినా రావచ్చు, ఎన్ని ఫ్యామిలీ ఇష్యూస్ అయినా రావచ్చు, అంతే కదా. సో చిన్న చిన్న ఫ్యామిలీ ఫ్యామిలీ ఇష్యూస్ ఉన్నాయని చెప్పి నేను రాలేకపోయినాను మేడం, కాల్ చేసి చెప్పడం, అంతే కదా. వాళ్ళు యాబ్సెంట్ అవుతున్నారు, ఇది కామన్గా వస్తుంది, అవి అసలు పట్టించుకోకండి.
Common madam.
మన ఫస్ట్ ప్రయారిటీ ఏంటి, మేడం ఫ్రీగా సర్వీస్ ఇస్తున్నారు, ఫ్రీగా నేర్పిస్తున్నారు. ఇప్పుడు ఏదైనా ఫ్రీ అనే కాన్సెప్ట్ ఉందా బయట? ఫ్యామిలీ ప్రయారిటీ, వాళ్ళ హెల్త్ ఇంపార్టెంట్. పిల్లలు ఉంటే పిల్లలకు హెల్త్, ఎడ్యుకేషన్ ఇవి బేసిక్. మీరు వాళ్ళకి ఆస్తులు ఇవ్వాల్సిన అవసరం లేదు. మంచిగా చదువు, మంచి ఆరోగ్యం, టైంకి ఫుడ్, ఏది అవసరం లేదు, ఓకేనా? అండ్ మొబైల్స్కి దూరంగా ఉండు అని నేను చెప్పట్లేదు, కేర్ఫుల్గా ఉండండి చెప్తున్నాను, అంతే కదా. ఇప్పుడు వాడద్దు అంటే ఎన్ని క్వశ్చన్స్ ఎన్ని ఆన్సర్స్ వస్తాయి, అమ్మ నాకు ఇది హోంవర్క్ ఇచ్చారు, ఇది అవుతుంది అంటారు. సో దూరం పెట్టండి నేను చెప్పను, ఎంతవరకు యూజ్ చేయాలో అంతవరకు యూజ్ చేయడము. కొన్ని యాప్స్ ఓపెన్ చేయకుండా ఉండడానికి లాక్స్ పెట్టుకోమని చెప్పండి. అనవసరమైన లింక్స్ ఓపెన్ చేయకుండా ఉంటే it will be better, family సేఫ్గా ఉంటుంది. లింక్ ఓపెన్ చేస్తే ఏమవుతుంది,
అన్నీ వెళ్ళిపోతుంది.
ఫైనాన్షియల్ అంతా పోతుంది కదా. సో ఇవన్నీ మీరు వినే ఉంటారు, తెలుసు, but it's a kind of revision. మనం ఇంట్లో మన ప్లేట్ సరిగా లేకపోతే అమ్మ మీద నాన్న మీద ఇంట్లో పని మీద ఓ ఎగరేస్తాం. ఒకసారి బయట వెళ్ళి చూడండి, వాళ్ళ మీద అరుస్తామా మనము?
అస్సలు లేదు. ఎందుకంటే డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ కలర్స్ వేస్తాడు, నెక్స్ట్ క్రీమ్స్ అని వేస్తుంటాడు, అట్రాక్ట్ అయిపోతాం. అవి టేస్టీగా ఉంటాయి బట్ వెరీ వెరీ డేంజరస్, వాటి వల్లే క్యాన్సర్స్ వస్తాయి. సో ఇప్పుడు వీళ్ళందరూ చెప్పినట్టు ఏంటంటే హైజీనిక్గా ఉండాలి, అవుట్ సైడ్ జంక్ ఫుడ్ అస్సలు తీసుకోకూడదు, దానివల్ల క్యాన్సర్స్ వస్తాయి. అండ్
ఇంకా మరికొందరు మాట్లాడారు.
దాని గురించి మళ్ళీ ఒకటి రిమైండ్, ఇంకా త్రీ మంత్స్ అన్నారు నేను లాస్ట్ మంత్ అడిగితే, అది మనందరికీ శుభవార్త అది. ఎందుకంటే అది వ్యాక్సిన్ అవసరం. క్యాన్సర్ మీద మేము ముఖ్యంగా పోరాడుతూ ఉన్నాం బాగా. ఎందువల్లంటే ఒక మహిళ బాగుంటేనే ఆ సంసారం బాగుంటుంది. మహిళ కాని కానీ మంచాన పడిందంటే ఆ సంసారం స్పాయిల్ అయిపోద్ది. అందువల్ల క్యాన్సర్ మీద చాలా అవగాహన సదస్సులు పెడుతున్నాం. మాకు లక్ష్మీ మేడం గారు మా పక్క నుంచి మా సంస్థ నుంచి పోతే ఎంత హెల్ప్ చేయాలో అంత చేస్తూ ఉంటారు. ఎన్నో వందల మంది మన సంస్థ నుంచి పోయి క్యాన్సర్ బారి నుంచి బయటపడ్డారు. మేడం గారు చెప్పినట్టు తను వచ్చిందంటే ఏమేమి తినొచ్చు, ఏమేమి తినకూడదు.
రాశి కంటే కూడా వాసికి ఎక్కువ ప్రాధాన్యతనిస్తుంది. సంవత్సరంలో మనం ఎన్ని కార్యక్రమాలు చేసినామనే దానికంటే కూడా మనం ఎంతమంది జీవితాలలో వెలుగును నింపినాము అనేదానికే ప్రాముఖ్యతనిస్తాం. ప్రతి మహిళ కూడా ఆర్థికంగా అభివృద్ధి చెంది వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలిగేలా ఇరవై ఐదు రకాల వృత్తి విద్యలలో మేము శిక్షణ ఇస్తున్నాం. ఇక్కడికి వచ్చిన ప్రతి మహిళలో కూడా మా సునీతను చూసుకొని మేము ఆనందిస్తుంటాం. అలాగే ఇప్పుడు మా మేడం వస్తుంటే కూడా మా సునీతను చూసుకున్నట్టే మాకు అనిపించింది.
ఇటువంటి కార్యక్రమాలు చాలా చేస్తున్నారు. గూడూరులో ఎక్కడ ఎవరూ లేదు, నెల్లూరు జిల్లాలో కూడా ఇటువంటి సేవా సంస్థ ఎవరు చేయడం లేదు. ఎక్సెప్ట్ మహిళల కోసమే ఆయన చేస్తున్నారు. ఆడబిడ్డలు బాగుండాలా, నా బిడ్డ ఎట్లా ఉండిందో అట్లే అందరూ బాగుండాలా అని చెప్పేసి అందరూ కోరు, అందరి క్షేమం కోరి వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వాళ్ళే స్వయం సమృద్ధి చేసుకునేటట్టుగా చేస్తున్నాడు. చాలా సంతోషంగా ఉంది. ఇటువంటి కార్యక్రమాలు మరీ మరీ ఎక్కువ చేస్తున్నాడు. సంవత్సరం అంతా చేస్తూనే ఉంటారు. అవన్నీ మీరంతా బాగా ఉపయోగించుకొని.
ఈ కార్యక్రమానికి వచ్చి మంచి సందేశం ఇచ్చిన DSP గారికి కృతజ్ఞతలు తెలిపారు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.